అందరికీ హాయ్ అండి. ఇది Samsung digital inverter bubble wash top load washing machine. మనకి వాషింగ్ మిషన్లో కంప్లైంట్ వచ్చేసి డిస్ప్లే మీద ఈ విధంగా డీసీ అనే ఎర్రర్ వస్తుంది. సో ఇది మనకి డోర్ లాక్ ఎర్రర్ అండి. ఒకసారి మనకి బ్యాక్ సైడ్ అనేది ఓపెన్ చేసుకుంటే చూడండి, మనకి ఎలకలు అనేవి లోపలికి వెళ్ళి వైర్లు మొత్తం కొట్టేసాయి, ఈ విధంగా తినేసాయి. చూడండి, ఈ విధంగా కొరికేసాయి మొత్తం వైరింగ్. మనకి డోర్ స్విచ్ సెన్సార్ ఒకటి, ఒకసారి మీకు చూపిస్తాను వైరింగ్ కూడా. సో చూడండి, ఇది డోర్ స్విచ్ సెన్సార్ ఒకటి తినేసింది. దాంతోపాటు మనకి ఇది వైరు ఇదండి, మనకి డోర్ స్విచ్ సెన్సార్ యొక్క వైరు. ఈ వైర్ అనేది కొరికేసింది. దాంతోపాటు మనకి ప్రెజర్ సెన్సార్ వైర్ ఒకటి కొరికింది. దాంతోపాటు మనకి ఇన్లెట్ వాల్ వైరు కూడా ఒకటి కొరికేసింది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అది కూడా. చూడండి, మనకి ఒకసారి మీకు ప్రెజర్ లాక్ కనెక్టర్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, మనకి ప్రెజర్ లాక్ కనెక్టర్ వైర్ కొరికేసింది. దాంతోపాటు ఇది మనకి డోర్ స్విచ్ ఉంటుంది కదండి సెన్సార్, దాని వైర్ కొరికింది. దీంతోపాటు ఇన్లెట్ వాల్ది అండ్ ప్రెజర్ స్విచ్ది ఈ మూడు వైర్లు మాత్రం డ్యామేజ్ చేసింది. సో ఈ ఇటువైపు సెన్సార్ బాగానే ఉంది, ఇదేమి టచ్ చేయలేదు. సో మనకి వా ఇన్లెట్ వాల్ ఒకటిని, ప్రెజర్ సెన్సార్ ఒకటిని, ఇటు సైడ్ ఉన్న డోర్ స్విచ్ సెన్సార్ యొక్క వైరును అనేది మనకి ఎలకలు అనేవి డ్యామేజ్ చేసాయి. సో ఒకసారి మీకు చూపిస్తాను. ఈ వైర్ అనేది లోపల ఉండిపోద్ది, సెన్సార్ వైర్ అనేది లోపల కొరికేసి ఉండిపోయింది కాబట్టి లోపల ఉంది. ఒకసారి మనకి టాప్ సైడ్ ప్యానల్ కూడా ఓపెన్ చేయాలి. ఒకసారి ఈ విధంగా ఓపెన్ చేస్తే చూడండి, మనకి ఈ సైడ్ సెన్సార్ వైర్ అనేది ఈ విధంగా కొరికేసింది. సో ఈ వైర్ అనేది ఆ వైర్కి కనెక్ట్ చేసుకోవాలి. మనకి మయన్ ఒక ప్లగ్ ఉంటుంది, అది కూడా ఒకసారి మీకు నేను చూపిస్తాను. ఉన్న వైర్లు ఏం డ్యామేజ్ చేయలేదు. సో ఫైనల్గా దీనికి టేప్ చేసుకున్నాం. చూడండి, ప్రెజర్ సెన్సార్ కూడా టేప్ చేసుకున్నాను ఈ విధంగానే. ఈ రెంట్లు కూడా మనం వైర్లు అనేది టేప్ చేసుకున్నాం. ఈ కనెక్టర్ బాగానే ఉంది. సో ఈ విధంగా ఇటు సైడ్ కూడా కనెక్టర్ ఉంటుంది. సో ఆ కనెక్టర్ అనేది ఎలకలు డ్యామేజ్ చేసాయి. సో దాన్ని మనం డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకొని టేప్ చేశాను. ఇది కనెక్టర్ ఉండేది. ఇటు సైడ్ రెండు వైర్లును ఇటు సైడ్ రెండు వైర్లు ఈ కనెక్టర్ కనెక్ట్ అయి ఉంటాయి. ఈ కనెక్టర్ అనేది రిమూవ్ చేసుకొని డైరెక్ట్గా సపరేట్గా వైర్లకి టేప్ అనేది చేసుకున్నాం. సో ఇంతే ఈ కంప్లైంట్. ఈ విధంగా ఈ రెండు ఈ సైడ్ ప్లగ్ లింక్ ఏమేం డ్యామేజ్ చేయలేదు. సో మనకి ఇన్లెట్ వాల్ ఒకటిని ప్రెజర్ సెన్సార్ ఒకటి కూడా డ్యామేజ్ చేసాయి. ఒకసారి మనకి బోర్డు అనేది కనెక్ట్ చేసుకొని ఒకసారి మళ్ళీ పవర్ ఆన్ చేసి మిషన్ అనేది ఆన్ చేద్దాం ఒకసారి. ఈ విధంగా మొత్తం కనెక్టర్స్ అన్ని కనెక్ట్ చేసుకోవాలి.
ఈ విధంగాన. సో ఇవన్నీ కాంపోనెంట్స్ ఒకదానితో మొత్తం అన్నీ కూడా మనకి పీసీబీకి కనెక్ట్ అయి ఉంటాయి. సో చూసుకోవాలి వైర్లు ఎక్కడైనా ఏమైనా కలుస్తున్నా ఇంకేమైనా డ్యామేజ్ అయ్యాయి అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగానే ఉంది. మనకి పీసీబీ సైడ్ ఒక క్యాప్ ఉంటుంది, క్యాప్ కూడా క్లోజ్ చేసుకోవాలి. ఒకసారి మనకి డమ్మీగా పెడుతున్నాను, ఎక్కడ సర్క్యూట్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా. చూడండి, మనకి మిషన్ అయితే ఆన్ చేశాను, స్పిన్ పెట్టాను. మనకి స్పిన్ అయితే ప్రోగ్రామ్ రన్ అవుతుంది. పన్నెండు నిమిషాలు అయితే చూపిస్తుంది. తొమ్మిది నిమిషాలకైతే అయితే వచ్చేసిందండి. ఒకసారి చూడండి మీకు. ఓకే అండి, మనకి డ్రమ్ అయితే తిరుగుతుంది. మనకి మిషన్ కంప్లైంట్ అయితే అయిపోయింది. సో మనకి ఎక్కువగా dc error అనేది డోర్ స్విచ్ ఎర్రర్ అండి. డోర్ అనేది సరిగా లాక్ అవ్వకపోయినా, కొన్ని సందర్భాల్లో సెన్సార్స్ అనేవి సరిగా పనిచేయకపోయినా మనం ఆ వైర్ అనేది డైరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో లేదంటే సెన్సార్ అనేది రీప్లేస్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి దీనికి రెండు సెన్సార్స్ ఉన్నాయి, ఇటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంది. మనం రెండు సెన్సార్లు కూడా ఒకసారి ఓపెన్ చేసుకొని చెక్ చేసుకొని ఫైనల్గా మనకి సెన్సార్ ఫాల్ట్ అయితే సెన్సార్ అనేది రీప్లేస్మెంట్ చేసుకోవాలి. లేదంటే కొన్ని సందర్భాల్లో మనం సెన్సార్ అనేది డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. ఓకే అండి, వీడియో అంతే. Thank you.